Hi guys, welcome to our channel. Bigg Boss season 8లో నువ్వు నేను అన్నట్టుగా నామినేషన్ జరిగిన సంగతి తెలిసిందే. ఇక నాలుగో వారానికి సంబంధించిన నామినేషన్స్లో 6 మంది నామినేట్ అయ్యారు. ఇక మొదటి రోజు ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ పరిశీలిస్తే అందరికంటే ముందు స్థానంలో నాబిల్ 26% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. నిజంగా నాబిల్ ఆట తీరు చాలా బాగుందనే చెప్పాలి. నామినేషన్ చేసే పాయింట్ కానీ, సంచాలకుగా ఆయన వ్యవహరించే తీరు కానీ, విన్నర్కి అయ్యే క్వాలిటీస్ తనలో ఉన్నాయని ఎక్కువగా నాబిల్కి కనెక్ట్ అవుతున్నారు ఆడియన్స్. దీంతో నాబిల్కి ఓటింగ్ అనేది చాలా మంచిగా జరుగుతుంది. మరి నాబిల్కి ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ చూస్తే 26% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక ప్రేరణకి 19% ఓటింగ్తో కొనసాగుతుంది. ప్రేరణకు కూడా ఓటింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇక మూడవ స్థానంలో నాగమణికంఠ 18% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక నాలుగవ స్థానంలో ఆదిత్యవం 14% ఓటింగ్తో కొనసాగడం అనేది నిజంగా ఆశ్చర్యకర విషయమనే చెప్పాలి. ఇక ఐదవ స్థానంలో పృథ్వీరాజ్ 10% ఓటింగ్తో కొనసాగుతుంటే అందరికంటే చివరి స్థానంలో సోనియా 10% ఓటింగ్తో కొనసాగుతుంది. మరి సోనియాకి ఇంత తక్కువ ఓటింగ్ పడుతుంది అంటే నిజంగా ఆమె ఓవర్ యాక్టింగ్ అనే చెప్పాలి. ఇక సోనియా ఎప్పుడు నామినేషన్లోకి వస్తుందా, ఎప్పుడు బయటకు తీసుకొద్దామని ఆడియన్స్ చాలా ఎదురు చూశారు. కానీ ఎట్టకేలకు సోనియా ఆ నామినేషన్లోకి వచ్చింది. ఆడియన్స్ ఇంకా డిసైడ్ అయిపోయారు. ఏదేమైనా సరే ఈ ఓటింగ్ను పరిశీలిస్తే ఈ వారం సోనియా అవుట్ అయిపోవాల్సిందే. మరి బిగ్ బాస్ ఏమన్నా తారుమారు చేస్తే చూడాలి. మరి మీరేమంటారు? ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో మీ దృష్టిలో కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.